Welcome to K R Engineering and Career Guidance YouTube channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పిల్లల కోసం ఇంజనీరింగ్ గైడెన్స్ కోసం కేఆర్ గ్రూప్స్లో చేరండి, యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వడం కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు ఈ వీడియోస్ అన్ని షేర్ చేయండి. ప్రధానంగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు ఈ గ్రూపు చాలా బాగా ఉపయోగపడుతుంది. వారి యొక్క భవిష్యత్తును ఒక మంచి మార్గంలో వెళ్ళేలా ప్రయత్నం చేస్తుంది. మరి వారికి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో భారతదేశంలోనే సీట్లు ఇప్పించడానికి కేఆర్ గైడెన్స్ వారి ద్వారా కేఆర్ గైడెన్స్ ద్వారా ప్రయత్నం చేసి వారికి టాప్ విద్యా సంస్థలో జాయిన్ చేయించేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయ లైక్ చేసి షేర్ చేయాల్సింది తెలియజేస్తూ, ఇంకా కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, దాంట్లో ప్రతిదానికి సెపరేట్ గ్రూప్స్ ఉన్నాయి, దాంట్లో కూడా జాయిన్ అవ్వాల్సిందిగా తెలియజేస్తూ, ఈరోజు ఒక జనరల్ టాపిక్ అది మనం ఈ వీక్ అందరూ తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయ మిత్రులందరూ ఎదురు చూస్తున్న ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ యొక్క షెడ్యూల్ ప్రారంభమైంది. మనకు జనరల్గా నిన్న చూసాం, నిన్న మనకు మల్టీ జోన్ టూకి సంబంధించి S A to gazetted head masters web options ప్రక్రియ కూడా ప్రమోషన్స్ కోసం ఆల్మోస్ట్ నిన్న నైట్ వరకు సమయం ఇవ్వడం జరిగింది. వారికి ఈరోజు రేపు ఆర్డర్స్ వచ్చేస్తాయి మల్టీ జోన్ టూలో. మరి మల్టీ జోన్ వన్కి సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందే మనకు ఇక్కడ S A to gazetted head masters promotions complete అయ్యాయి. అప్పటికే స్కూల్ అసిస్టెంట్ ట్రాన్స్ఫర్స్ కూడా ఇక్కడ కంప్లీట్ అవ్వడం జరిగింది. మళ్ళీ వారిని కూడా రిలీవ్ కాని వారిని కూడా రిలీవ్ చేయడం జరిగింది. అందరూ ఆల్మోస్ట్ ట్రాన్స్ఫర్ అయిన ప్రతి టీచరు, స్కూల్ అసిస్టెంట్ టీచరు మళ్ళీ వాళ్ళ యొక్క స్కూళ్ళలో కేటాయించబడిన స్కూల్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు అన్ని జిల్లాల్లో సీనియారిటీ లిస్టులు దాదాపు నిన్న నుంచి దాదాపు మోస్ట్ డిస్ట్రిక్ట్స్లో సీనియారిటీ లిస్టులు ఏదైతే ఎస్జిటి నుంచి ఎస్ఏ ప్రమోషన్స్ కోసం లేదా పీఈటీ పండిట్స్ అప్గ్రేడేషన్ కోసం సీనియారిటీ లిస్టులు కూడా వెలువడ్డాయి. మరి ఈ రోజు నుంచి మనకు జనరల్గా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మల్టీ జోన్ వన్లో S G T to S A web options ప్రక్రియ కూడా ప్రారంభం కావాలి. మరి ఈరోజు రేపు కొంత సీనియారిటీ లిస్టులో కొన్ని అంటే మిస్టేక్స్ ఉంటే లేదా వారికి అవకాశం ఇస్తున్నారు కాబట్టి మేబీ ఈరోజు కానీ రేపు ఈరోజు వాటిపై వారికి ఛాన్స్ ఇచ్చి ఫైనల్ సీనియారిటీ లిస్టు ఈరోజు వెలువరించి రేపటి నుంచి వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ దశలో చాలామంది ఉపాధ్యాయులు అక్కడక్కడ కోర్టు కేసులని మెసేజ్ పంపుతున్నారు. ఎలాంటి కోర్టు కేసులు లేవు. ఆల్మోస్ట్ ఈ ప్రక్రియ అంతా సజావుగా జరుగుతుందని మనం భావిద్దాం. చాలామంది ఉపాధ్యాయులు కేఆర్ గైడెన్స్ కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు.
పోస్ట్ పోన్ అయిందా లేదా మళ్ళీ ఏమైనా వాయిదా పడిందా అని చెప్పేసి నిన్న కాల్ చేశారు. ఇప్పటి వరకు ఈ యొక్క ప్రక్రియ మీద టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్ ప్రక్రియ మీద ఎలాంటి స్టే విధించబడలేదు. కాబట్టి ఈ ప్రక్రియ నాకు తెలిసి పెద్దగా దీనికి అడ్డు లేకపోవచ్చనే అనుకుంటున్నాం. అంటే ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో ఈ యొక్క ప్రక్రియను కంప్లీట్ చేయాలని చెప్పేసి దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని కంప్లీట్ చేయాలి. ఉపాధ్యాయులకు ఒక మంచి అంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఒక మంచి శుభవార్తగా ఇది చేసి వారికి ఒక మంచి పరిణామం కలగజేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుంది. మరి నూతన సంవత్సరంలోనే చాలామంది ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ కూడా రాబోతున్నాయి. మరి ఈ ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాత ఉపాధ్యాయులందరూ వారి వారి కొత్త స్కూల్లో జాయిన్ అయ్యి అకాడమిక్ ఇయర్ ప్రారంభమే కాబట్టి అందరికీ ఆటోమేటిక్గా అక్కడ యొక్క అట్మాస్ఫియర్ కూడా అలవాటైపోతుంది. కాబట్టి విజయవంతంగా తన అకాడమిక్ ప్రోగ్రామ్స్లో అందరం కూడా ఎట్లాగో మనం నిమగ్నమై విద్యార్థులకు మంచి ఫలితాలు సాధించడానికి అందరం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మరి ఈ ప్రక్రియ ఆల్మోస్ట్ సజావుగా మనకు జరుగుతుందని భావిస్తాం. ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ స్టార్ట్ అయితే మనకు రేపు కానీ ప్రారంభమైతే ఈ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ లోపు ఎస్జిటి టు ఎస్ఏ టోటల్గా ప్రమోషన్స్ ప్రక్రియ ముగుస్తుంది మల్టీ జోన్ వన్లో. తర్వాత school assistant S G T transfers web options కూడా ఉన్నాయి. అది ఆల్మోస్ట్ సెవెంటీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు ఉండే అవకాశం ఉంది. ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ అట్లా ఉండే అవకాశం ఉంది. దానిపై కూడా ఉపాధ్యాయ మిత్రులు ఎవరైతే ఎస్జిటి ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తూ ఉన్నారో చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ట్రాన్స్ఫర్స్ కావాలని, కానీ వివిధ ఆటంకాల వల్ల మనకు ట్రాన్స్ఫర్ జరగలేకపోయాయి. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి దీనిపై కూడా వెబ్ ఆప్షన్స్పై కొంత అవగాహన పెంచుకోండి. వెబ్ ఆప్షన్స్ ఫిల్లింగ్పై ప్లేసెస్ వేకెన్సీస్ కూడా మనకి ఇచ్చి ఉన్నారు. ఎస్జిటి వేకెన్సీస్ ఇచ్చి ఉన్నారు. మిగతా వేకెన్సీస్ కూడా ప్రమోషన్స్ కోసం school assistant vacancies updated vacancies ఇవ్వడం జరిగింది. మళ్ళీ జూన్ ఫస్ట్ను కూడా కట్ ఆఫ్ డేట్గా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎస్జిటి మిత్రులు ఎవరైతే ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తున్నవారో కొంత డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్స్కు అవగాహన లేకుండా వెళ్లకుండా కొంత దీనిపై ఎక్సర్సైజ్ చేయాల్సిందిగా తోటి ఉపాధ్యాయునిగా కోరడం జరుగుతూ ఉంది. కేఆర్ గైడెన్స్ ఈ యొక్క ప్రక్రియ మొత్తం సజావుగా సాగాలని అందరూ ఉపాధ్యాయుల తరఫున కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఉపాధ్యాయులు ప్రమోషన్స్ పొంది చాలామంది ట్రాన్స్ఫర్స్ మంచి ప్లేస్లు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.